నమస్కారం అండి. నేను Hakeem Abdul Jabbar, Al Shifa health and wellness centre, Telangana are Chilkalguda Unigas ఎదురుగా, హెచ్పి పంప్ ఎదురుగా మాది హెల్త్ సెంటర్ ఉన్నది. Al Shifa health and wellness centre పేరుతో. ఇది కిడ్నీ సమస్యలు ఎంతో మందికి ఉన్నాయండి. ఎంతో మందికి కిడ్నీ సమస్యలు, కిడ్నీ డయాలసిస్ కానీ, క్రియాటిన్ కానీ, యూరియా అని, యూరియన్ బ్లాడర్లో ఎన్నో సమస్యలు. యూరియన్ బ్లాడర్లో క్రియాటిన్ ఎక్కువైతే, ఎక్కువ మాతి క్రియాటిన్ ఎక్కువైపోతే ఏం చేస్తారు? టెన్ అయిపోయిన డయాల డయాలసిస్, నైన్ అయిపోయిన డయాలసిస్, సెవెన్ దాటిన డయాలసిస్, సిక్స్ దాటిన డయాలసిస్. ఇప్పుడు డయాలసిస్ డయాలసిస్ అని ఎంతో డయాలసిస్ అంటే పానం పోయి పానం పోవాల, నాలుగు గంటలు ఆ మిషన్ మీద కొలసాల, మొత్తం బాడీలో రక్తం తీసి క్యూర్ చేసి బయట ఇస్తుంది. అదొక ఇబ్బంది. ఇంకోటి మూత్రపిండాల్లో రాళ్ళు వచ్చేస్తాయి, స్టోన్ తయారవుతుంది, ఆర్ ఎన్నో ప్రాబ్లమ్స్ యూరిన్ బ్లాడర్లో, యూరిన్ ట్రాక్లో ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎన్నో కారణాలు ఉన్నాయి. మనం నీళ్ళు తాగలేం, జంక్ ఫుడ్ తీసుకున్నాము, ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నిద్ర సరిగా లేదు, ఒక్కటే అలవాటు ఉన్నది మనకు, అట్లా మీకు ఎంతో అలవాట్లు ఉంటాయి. కొంచెం ఫుడ్ అలవాటు ఉంటుంది, కొంచెం మద్యం అలవాటు ఉంటుంది, కొంచెం మందికి ఎన్నో అలవాట్స్ ఉంటాయి. అది ఇది దేవుడిచ్చిన వరం అండి. ఇది దేవుడు ఇచ్చిన మంచి మూలిక. ఇది ఈ రాగి చెట్టు ఆకు, ఇది రాగి చెట్టు ఆకు, ఇది ఇంత గొప్ప ఇది రాగి చెట్టు ఆకు. ఇది కిడ్నీలు ఫెయిల్ అయిపోతే, కిడ్నీలు ఖరాబ్ అయిపోతే ఎవరైనా మీ కిడ్నీ ఏమంటారు ఇస్తారా అండి? ఓ పావు కిలో బంగారం ఇస్తా, అర్ధ కిలో బంగారం ఇస్తా, కిలో బంగారం ఇస్తా అంటే ఇస్తారా ఎవరైనా? ఓరియా అండి కిడ్నీ కిడ్నీ ఎవరు ఇస్తారు? ఓ కిడ్నీ ఇస్తా, ఒక కిడ్నీ ఏమంటే ఇస్తారా? ఓరియరా? డొనేట్ చేయరా అండి ఎవరు? పైసలు లక్షల లక్షల పైసలు పనికి రావండి. పానం ఉంటే మా గొప్ప జీవితం నా. ఇది మనం ఎన్నో పూజలు చేస్తాం. మా తాత ముత్తాతల నుంచి ఇక్కడ నమ్ముతాం చెట్టుని, నమ్మి పూజలు చేసి ఇక్కడ ఎన్నో మనం తిరుగుతూ ఉంటాం. ఎన్నో రోగాలు ఇట్లా ఖాళీ తిరిగినందుకు రోగాలు తక్కువ అవుతాయండి. ఇక్కడ ఇక్కడ టచ్ చేసి కూర్చున్నందుకు, చెట్టు టచ్ చేసి కూర్చుంటే రోగాలు తక్కువ అవుతాయి. అంత గొప్ప మూలిక ఇది. ఇది కిడ్నీలు ఫెయిల్ అయిపోతే ఎట్లా వాడాలా, డయాలసిస్ మీద ఉంటే ఎట్లా వాడాలా చెప్తా. ఇది ఒక ఐదారు ఆకులు తీసుకోండి, ఈ యా యా ఇద్దరు ఆకులు, యాపాకు ఆకులు ఒక ముప్పై నలభై ఆకులు యాపాకు తీసుకొని దానికి రసం తీయాల. రసం తీసి ఆ పేషెంట్కి, డయాలసిస్ మీద ఉన్నాడు పేషెంట్, మిషన్ మీద ఉన్నాడు పేషెంట్, వాళ్ళకు ఎంటీ స్టమక్ పడగప్పున ఇది ఆకు రసం మీరు రెండు చెంచాల రసం తాగిపిచ్చేస్తే దేవుని దయాల వారం లోపలనే డయాలసిస్ వారంలా నాలుగు అవుతున్నాయా, ఐదు అవుతున్నాయా, డే బై డే అవుతున్నాయా మీకు ఆ డయాలసిస్ మెల్ల మెల్ల మీద మోతాదుగా తక్కువ అవుతూ ఉంటాయి. తక్కువ అయి వారంలో ఒకటి అయిపోతుంది, వారంలో ఒకటి అయిపోయి పదిహేను రోజుల్లో ఒకటి అయిపోతుంది. తర్వాత మరి పోయే అవసరం ఉండదండి. కిడ్నీలు మంచిగా శుభ్రం అయిపోతాయి. కిడ్నీలో కొత్త జీవితం పానం వచ్చేస్తుంది అండి. అంత గొప్ప ఇది రాగి చెట్టు ఆకు. ఇది ఇంకోటి, ఎవరికైనా కిడ్నీలో స్టోన్ అవుతుంది, యూరిన్ బ్లాడర్లో యూరిన్ ఇన్ఫెక్షన్ అవుతూ ఉంటుంది, ఆర్ ఇంగ్లా పొటాషియం ఎక్కువైపోతుంది, ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కిడ్నీలు వాపు అయిపోతాయి, కిడ్నీలో ఇన్ఫెక్షన్ అవుతుంది, కిడ్నీ మళ్ళీ యూరిన్లో రక్తం వస్తుంది, ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి. అదానికి ఇది ఇట్లా వాడాలంటే ఇది ఆకు తీసుకోవాలా, పల్లేరు కాయలు, పల్లేరు కాయలు అంటే ముళ్ళు ఉంటాయి, దానికి తెలుగు ఉర్దూలా గోకురు అని, యునానీలా గోకురు, ఆయుర్వేదిక్లా పల్లేరు కాయలు. అవి ఒక మీరు ఒక అర్ధ కిలో తీసుకోండి, తీసుకొని పెట్టుకోండి. యాభై గ్రాములు, ఇది ఒక వంద గ్రాములు ఈ ఆకు వేసి మంచిగా ఇలా ధనియా ధనియాల గింజలు వేయాలండి. వేసి కొంచెం జీలకర్ర వేసి మీరు మంచిగా మరగబెట్టి పొడి పోసుకొని పొద్దున ఒక గ్లాస్, సాయంత్రం గ్లాస్, ఒక లీటర్ నీళ్ళకు రెండు గ్లాసులు చేయాలి మీరు. చిన్న గ్లాసు రెండు గ్లాసులు వేసి పొద్దున సాయంత్రం తినక ముందుకి వన్ అవర్ బిఫోర్ తాగి చూడండి. దేవుని చేయాలా, మీ కిడ్నీలో ఎంతో ఇష్టం ఉన్నా ఎంత ఖరాబ్ అయిన కిడ్నీ అది కొత్త జీవితం వచ్చేస్తుంది. మంచిగా నూరేళ్ళు బతకాలండి. మన ఇంత భూమి మీద వచ్చేసినాం మనం, మా అమ్మ కడుపులో బయటికి వచ్చేసినాక మనం మంచిగా ఆయుషంగా నూరేళ్ళు బతికి మనం మంచి పనులు చేసుకుంటా, మంచిగా అందరికీ దీవెనలు చేసుకుంటా, మంచి కార్యక్రమం చేసుకుంటా ఉంటే మనకు ఇక్కడవి మంచిగా ఉంటుంది, మా పైనవి దేవుడు మనకు చల్లగా అందరికి చూడేసుకోండి. నమస్తే, నమస్కారం. ఇది వీడియో అందరికీ షేర్ షేర్ చేయండి అందరికీ. ఇంకా విషయాలు ఇంకా మీకు డీప్గా ఏమైనా తెలుసుకోవాలంటే నా నంబర్ తీసుకోండి, phone number nine eight four nine four six one two three two, Hakeem Abdul Jabbar.